మీ అందరి శుభములు తెలియజేస్తాను. అందరు కూడా సమయానికి మీరు వచ్చినట్టయితే దేవుని వాక్యం ధ్యానించండి. మీ అందరు కూడా సంఘంలో ప్రతి ఒక్క దేవుని బిడ్డలు కూడా దేవుడు రాత్రి కాలమందు మంచి నిద్ర, మంచి విశ్రాంతి దయచేసి బిడ్డలందరినీ సజీవులుగా ఉంచి ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెట్టాలని నేను ప్రభుపేట మనం చేసి మీ అందరూ కూడా వాగ్దానాలు విని దేవుని మాట లక్ష్యం ఉంచి తద్వారా దేవుని ద్వారా మీరు మెండైన దీవెనలు మీరు పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. అందరూ కూడా క్రమం తప్పకుండా ఒక సమయం నిబంధన మీరు పాటించండి. దేవుడు తద్వారా మీతో ప్రత్యేక రీతిలో దేవుడు మీతో మాట్లాడి మీరు దేవుడు మీ యొక్క తలంపుల్ని దీవెనలుగా మారుస్తారు. అందరూ కూడా ఇంకా చాలామంది రారాదు. మరి మరి టైం అయితే మరి ఆరున్నర అవుతుంది, మరి ఆరున్నర అయింది. కాబట్టి అందరు కూడా తప్పకుండా సిద్ధపడి రండి. ఈరోజు కూడా మనం వాగ్దానానికి వెళ్ళిపోదాం. ఈరోజు మనం ధ్యానం చేసే అంశం చేస్తాను కదా, మూడు రోజులు అంటే మన గుడారంలో ఏ విధంగా ఉండాలా ప్రభువుకి, మన గుడారంలో ప్రభువుకి ఎలా ఉండాలి దాని మీద మాట ధ్యానం చేస్తాను కదా. ఈరోజు కూడా ఒక మాట కీర్తనల గ్రంథం నుంచి ఈరోజు ధ్యానం చేద్దాం. ఒక మాట కీర్తనల గ్రంథం, కీర్తన ఇరవై ఐదో కీర్తన పద్నాలుగో వచనం, ఇరవై ఐదు పద్నాలుగు వినపడుతుంది అందరికీ? తీసారా బైబిలు? కీర్తనల గ్రంథము ఇరవై ఐదు పద్నాలుగో వచనం. ఇది యెహోవా మర్మము, ఆయన యందు భయభక్తులు గలవారికి తెలిసి ఉన్నది. తర్వాత ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును. దేవుడు ఈ మాటను దీవించిన కాక. ఈ యొక్క చదివిన వాక్య భాగంలో రెండు శ్రేష్టమైన దేవుడి మాటల ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఒకటి ఏమంటే ఆయన యొక్క మర్మం అంట. దేవుని మర్మం విన్నారా మీరు? మర్మం అంటే ఏంటంటే ఇంగ్లీష్లో ఏమంటారు గాడ్, ఇంగ్లీష్లో ఏమంటారు the secret of the God with him who fear him. అంటే దేవుని యందు భయభక్తులు గల వారికి దేవుడు తన మర్మాన్ని తెలియజేస్తాడు. మర్మం అంటే ఏంటంటే అర్థమవుతున్న మర్మం అంటే మర్మం అంటే సీక్రెట్ ఆఫ్ the God అంటే దేవుడు రహస్యంగా మీతో మాట్లాడారు. దేవుని నా స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు ఏ ఎప్పుడే నువ్వు దేవుని మాట నువ్వు రహస్యంగా దేవుడు మీతో మాట్లాడారా? ఎన్న అనుభవం నీకు ఎప్పుడైనా ఉందా దేవుని బిడ్డలారా? ప్రభు ప్రశ్నిస్తున్నాడు. యెహోవా మర్మ, దేవుని మర్మం అంటే దేవుడు సీక్రెట్గా రహస్యంగా మాట్లాడుతూ అంటారు. మన పిల్లలతో మనం మీరు మాట్లాడుతుంటారు కదా, మన భార్య పిల్లలు ఒకరిద్దరు రహస్యంగా మాట్లాడుకుంటారు. మరి రహస్యంగా ఎప్పుడు మాట్లాడుకుంటే వాళ్ళిద్దరు మంచి మంచి ప్రేమ అనుబంధం మంచిగా ఉంటే ఇద్దరు రహస్యంగా మాట కొన్ని కొన్ని విషయాలు రహస్యంగా మాట్లాడుతూ అంటారు. ఇక్కడ ప్రభువు కూడా తన యందు భయభక్తులు కలివారి అందు బిడ్డలు తన మర్మాన్ని ప్రభువు తెలియజేస్తాను. మర్మ అనగా మర్మ అంటే ఏంటంటే మర్మం అంటే ఏంటంటే రహస్యంగా దేవుడు మాట్లాడతాడంట. మర్మాన్ని ఏంటంటే చాలామంది అడుగుతూ ఉంటారు, పేరు దైవజెండా అయ్యా బ్రదర్, అయ్యా మా అబ్బాయి చదువుతున్నాడు స్కూల్లో, లేదా కాలేజీ చదువుతున్నాడు, ఇంజనీరింగ్ చదువుతున్నాడు, మెడికల్ చదువుతున్నాడు, మా దేవుని యొక్క మర్మ చిత్తం ఏంటో మాకు తెలియజేయమని చాలామంది అడుగుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, దేవుడి బిడ్డలు, దేవుడు తన బిడ్డలకు తన మర్మాన్ని, మర్మాన్ని అంటే తెలుసు కదా, మర్మ అంటే రహస్యాన్ని, అంటే మీ యొక్క తలంపులు ఏమైనా కాదు, మీ తలంపుల మీద ప్రభు యొక్క చిత్తం ఎలా ఉంది, మీరు చేసే పనుల మీద ఈ పనుల మీద ప్రభు యొక్క ఆలోచన ఎలా ఉంది, అలాగే మీరు చేసే ఉద్యోగాల్లో ప్రభు యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, లేదా తలంపులు ఏ విధంగా ఉన్నాయి, దేవుని చిత్తం ఎలా ఉంది ప్రభు తెలియ తెలియజేస్తున్నా. అదే మర్మం అంటాము దేని పెట్టారా. నువ్వు ఆశపడుతున్నావు మనం, హలో అందరూ వినపడుతుందా? మర్మం అనగా దేవుడు రహస్యంగా మీతో మాట్లాడి మీ యొక్క తలంపుల మీద ప్రభు యొక్క ఆలోచనలు దేవుడు మీకు తెలియజేస్తాడనమాట. అలాగే ఇక్కడ నిబంధన అంటే తెలుసు కదా, ఆయన అందు భయభక్తులు కలిగి దేవుడు ఏంటంటే ఆయన యొక్క మర్మాన్ని తెలియజేస్తా అంట. మర్మాన్ని ఇంకో మాట ఏంటంటే వారికి తన నిబంధన వారికి తెలియజేస్తా అన్నాడు. అంటే దేవుడు రహస్యంగా మీతో మాట్లాడి తన యొక్క నిబంధన, నిబంధన అంటే ఏంటి, నీకు మనకి దేవునికి మనకి మధ్యలో ఒక నిబంధన ఉంటుందంట. ప్రతి ఒక్కరు కూడా ఒక నిబంధన దేవుడు ఇస్తూ ఉంటాడు. అబ్రహాం కూడా ఆ మాటలు ఇప్పుడు చూస్తాను, మీకు చెప్తాను చెప్తాను. అబ్రహాం కూడా దేవుని యందు భయభక్తులు కలవాడు కాబట్టి దేవుడు తన నిబంధన అబ్రహాం తెలియజేస్తారు. ఆ వాక్యం ఏంటంటే ఈ బుక్ ఆఫ్ ఆదికాండం పదిహేడు ఒకటి రెండు వచనాలు ఉంటుందన్నమాట. అబ్రహామా, నీవు నా దృష్టిలో దేవుని సన్నిధిలో నువ్వు నిందారహితంగా జీవించమని చెప్పారు. అంటే walk before me, walk before me perfect and blameless. అంటే తప్పు చేయకుండా, పొరపాటు చేయకుండా నువ్వు దేవుని సన్నిధిలో నిందారహితంగా జీవించమని చెప్పాడు. నిందారహితంగా జీవిస్తూ దేవుడు ఏం చేశాడు అబ్రహాంకి? తనకి నిబంధన తెలియజేస్తాను. నిబంధన ఏం తెలియజేస్తాడు? అబ్రహాం ఒక నిబంధన ఉందంట, నీవు అనేక జనములకు తండ్రి వగదు అని చెప్పి అబ్రహామును తన నిబంధన తెలియజేసి అబ్రహాం సంతానాన్ని అబ్రహాం సంతానాన్ని దీవించాడు. దేవుని స్తోత్రం దేవుని పెట్టారు. కాబట్టి ఒక నిబంధన, అలాగే నీతో కూడా దేవుడు ఒక నిబంధన చేస్తాడు. దేని ప్రతి ఒక్కరు కూడా దేవుడు మీ యొక్క మన యొక్క మన దేనికి మనం ఈ లోకంలో మనం జన్మించో ప్రభు తన నిబంధనని మనకు తెలియజేస్తూ ఉంటాడు. అలాగే కొత్త నిబంధన గ్రంథంలో కూడా అపోస్తలుడైన పౌలు తెలుసు కదా, పౌలు కాకుండా సౌలుగా ఉన్నాడు, నరహంతుని యొక్క సౌలు అయినప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే సౌలు పౌలుగా మారాడు అప్పుడు దేవుడు మరి తన నిబంధన పౌలుకు తెలియజేయలేదా? అన్ని జనులకు సువార్త ఏర్పరచడానికి ఒక సాధనంగా పౌలుని వాడుకోలేదంటారా? దేవుని నా స్తోత్రం దేని పెట్టారా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ గత జీవితం ఎంత పాప జీవితం అయినా చాలు, నువ్వు నరహంతుడైనా నువ్వు చాలు, నువ్వు నీలో ఏం కావాలంటే ట్రాన్స్ఫర్మేషన్, నీ హృదయంలో మార్పు చెందాలి. నీ హృదయంలో మార్పు చెందినట్టయితే నీ దేవుడు ఏమిస్తాడంటే తన బిడ్డలకి తనకి మర్మాన్ని తెలియజేసి ఒక మంచి నిబంధన ఇస్తాడు. ఆ పౌల్ని ఎలా వాడుకున్నారు? అన్ని జనులకు సువార్త చెప్పడానికి బలమైన సాధనంగా దేవుడు ప్రభుని యేసుక్రీస్తు పౌల్ని వాడుకున్నాడు. అలా జక్కయ్య తెలుసు కదా, జక్కయ్య ఏంటి? పాపాత్ముడే, లంచగొండి వాడే జక్కయ్య. కానీ ఎప్పుడైతే ప్రభువుని చూసిన తర్వాత ప్రభు ఆయన అందు మాట్లాడిన లక్ష్యం ఉంచి విశ్వాసం ఉంచి ఎప్పుడైతే జక్కయ్యలో తన హృదయంలో మార్పు వచ్చిందో దేవుడు ఏం చేశాడు? జక్కయ్యకి తన తన నిబంధన తెలియజేశాడు. నిబంధన అనగా ఏంటి తెలుసు కదా, నీకు దేవునికి మధ్యలో ఒక నిబంధన అంటే నీ పట్ల దేవుని యొక్క ప్రణాళిక ఏది అది దేవుడు తెలియజేస్తాడంట. ఎవరు? ఆయన భయభక్తుల బిడ్డలకి. ఆ రోజు జక్కయ్య కూడా ఎప్పుడైతే తన మనసును మార్చుకొని తన పాపాన్ని ఒప్పుకున్నాడో జక్కయ్య దేవుడు రక్షణ భాగ్యం దయచేసి దేవుని స్తోత్రం దేని పెట్టాలి. అప్పుడు ఏమేమి తెలుసు కదా, ప్రభు ఏమంటాడు? ఈయన కూడా అబ్రహాము కుమారుడే అంటాడు. ఎంత ఆధిక్యమండి, ఒక పాపగొండి పాపాత్ముడైన లంచగొండైన జక్కయ్య కూడా ఎప్పుడైతే తన హృదయంలో మార్పు చెంది పరివర్తన చెందాడో, జక్కయ్య ప్రభు ఏమంటో తెలుసు కదా, ఈయన కూడా అబ్రహాము కుమారుడని దేవుడు గొప్ప నిబంధన ఎవరికి ఇచ్చారు? జక్కయ్యకి ఇచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కూడా ఈరోజు వాగ్దానం కాబట్టి నేను ఎక్కువసేపు చెప్పను, మూడు నిమిషాలు ముగించేస్తాను. మీరు కూడా దేవుని యొక్క మర్మాన్ని, దేవుని యొక్క నిబంధన నువ్వు తెలుసుకొని ఆశపడుతున్నావు. దేని బిడ్డ అందరికి ఉంటుంది కదా, ప్రభా అయ్యా నేను చేసే పనిలో దేవుని నిబంధన ఏంటి, మర్మం ఏంటి మీరు అడుగుతున్నావు. దేని బిడ్డలారా, చాలామందికి అదే అడుగుతూ ఉంటారు, నా పట్ల దేవుడు ఏ మర్మం కలిగి ఉన్నాడు, నా పట్ల దేవుడు తన నిబంధన ఏంటి మీరు అందరూ అడగవచ్చు. మత్తయి సువార్త ఒక మాట చెప్పేసి నేను ఫైనల్ ముగించేస్తాను. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఒక మాట అంటారు ప్రభు, కాగా పిలువబడిన వారు అనేకులు, అనేకులు పిలువబడిన వారు, అందులో ఏర్పరచబడిన వారు కొందరే అని ప్రభు చెప్పాను. దేవుడు దీని ఏం బిడ్డారా, ఇక్కడ ఇది చాలా మత్తయి ఇరవై రెండు పద్నాలుగు ఇక్కడ ప్రభు వారు చెప్తున్నారన్నమాట. అంటే ప్రభు పిలిచారనుకోండి అందరూ వస్తారు, అందరు వస్తారు. కానీ ప్రభు అందరికీ ప్రభు కదా, అందరు పిలుస్తారు. కానీ ప్రభు అందులో ఎవరు కొందరే ఏర్పరచుకుంటారు. దేవుని స్తోత్రం దేని బిడ్డలారా, ఎందుకు కొందరిని ఏర్పరచుకుంటామంటే మారు మనసు రక్షణ అనుభవం కలిగి ఉన్న బిడ్డల్ని ప్రభు ఏర్పరచుకుంటాడు. దేవుని అందరిని భయభక్తులు కలిగిన బిడ్డల్ని దేవుడు ఏర్పరచుకుంటాడు. దేవుని స్తోత్రం దేని బిడ్డలారా. కాబట్టి నువ్వు అందరూ నువ్వు నువ్వు ఒక ఉద్యోగానికి జాబ్కి ఇంటర్వ్యూ గవర్నమెంట్ వాళ్ళు పిలిచారు అనుకోండి, ఒక పది జాబ్లు ఉంటే కొన్ని కొన్ని వేల మంది రావచ్చు. కానీ అందులో సెలెక్ట్ ఎంతమంది సెలెక్ట్ అవుతారు? ఓన్లీ ఇద్దరే. రెండు పోస్టులు వంద మంది వచ్చారనుకోండి, వంద మంది సెలెక్ట్ చేసుకుంటారా? చేయరు కదా. వందలో ఫిల్టర్ చేసి స్క్రీనింగ్ చేసి ఎగ్జామ్ పెట్టి ఇద్దరినే సెలెక్ట్ చేస్తారు. అలా ఇక్కడ కూడా ప్రభువు కూడా అనేక మంది పిలిచారు. ప్రయాసపడి భారం మోసిన జనులారా మీరు నా వద్దకు రండి అని ప్రభు పిలిచినప్పుడు అందరూ వచ్చారు. కానీ ప్రభు ఏర్పరచుకుంది ఓన్లీ కొందరే. దేవునామ స్తోత్రం చెప్పండి దేని పెట్టారా. మీరు అందరూ ఇప్పుడు ఒక ప్రశ్న, మీరు మీరు అందరిలాగా ఉంటారా, కొందరిలాగా ఉంటారా? హలో, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ప్రభు దేని వాక్యం మీతో మాట్లాడుతుంది నేను పెట్టారు. మీరు కొందరిలాగా ఉంటే అది ఉపయోగం లేదు. మీరు మీరు అందరిలాగా మీరు ఉంటారా? అది పెద్ద మీకు మీకు దేవుని దాని మర్మం మీకు తెలిసే పోవచ్చు. కాబట్టి మీరు మీరు ఎలా ఉండాలంటే అందరిలా కాకుండా కొందరిలాగే, అంటే ఏర్పరచబడిన వారిలాగా మీరు ఉన్నప్పుడు, అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు, దేవుని వాక్యానుసారంగా లోబడి జీవించినప్పుడు, దేవుని మాటకు విధేయత చూపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసు కదా. దేవుడు తన మర్మాన్ని మీకు తెలియజేసి తన నిబంధనని తన బిడ్డలకు దేవుడు బయలుపరిచి దేవుడు మిమ్మల్ని గొప్ప బలమైన సాధనంగా వాడుకొని మీ జీవితాన్ని ఆనందం సంతోషంతో దేవుడు నింపుతాడు. ఈ వాగ్దానం మీ అందరూ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తాను. ఆమేన్. God bless you all. ఈ వాక్యం చాలా పెద్ద కాబట్టి కొంచెం ఎక్కువ టైం వచ్చింది, మరి క్షమించండి. మరి తప్పని చిన్న ప్రార్థన చేసి నేను జస్ట్ ముగించేస్తాను. చిన్న ఒక ఒక స్తుతి పాట, ఓన్లీ ఒక పల్లవి పాడతాను. స్తుతినే పాడెద యేసయ్యా, స్తుతినే పాడెద యేసయ్యా, దుర్గమా శైలమా శృంగమానా సర్వమా దుర్గమా శైలమా శృంగమానా సర్వమా స్తుతినే పాడెద యేసయ్యా. క్షమించండి. స్తుతినే పాడెద యేసయ్యా. నా క్షమ నారాగానికి జీవము నీవే, నాగానానికి ప్రాణము నీవే, నారాగానికి జీవము నీవే, నాగానానికి ప్రాణము నీవే, నా ధ్యానానికి రూపము నీవే, నా ధ్యానానికి రూపము నీవే యేసయ్యా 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 నా యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా స్తుతినే పాడెద యేసయ్యా, స్తుతినే పాడెద యేసయ్యా. హల్లెలూయా. హ్యాపీగా ఉన్నారా? దేవుని పాట ద్వారా మీకు దేవుని వాగ్దానం అంటే చాలు, మీరు హ్యాపీగా ఉంటారు. మీ బలాన్ని, మీ ఆత్మను మీరు బలం పొంది పోపేట మనం చేస్తున్నాం. జీవం గల దేవుడు మీకే వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా నాయన, నీ యందు భ భయభక్తులు కలిగిన బిడ్డలు పాప నాయన, నీవు నైనా నీ మర్మాన్ని పాప నాయన, నీ యొక్క నాయన నిబంధన తెలియజేస్తాను పాప. మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా నీవు అనేక మందిని పిలిచావయ్యా, కానీ నువ్వు నాయన నువ్వు నువ్వు ఏర్పరచుకుంది కొందరినే పాప నాయన. మేము అందరిలా కాకుండా బాబా, కొందరిలాగా బాబా నువ్వు ఏర్పరచుకున్న బిడ్డలుగా పాప నాయన మేము జీవితం మీద సహాయం చేసి పాప నాయన. అయ్యా మా జీవితాల పాప నాయన, మాకున్న తలంపులు పాప నాయన, మాయా నువ్వు నాయనా నీ యొక్క మా తలంపుల పట్ల పాప నాయన మేము నీ ఆలోచనలు మాకు తెలియజేసి పాప, నీ మర్మాన్ని మాకు తెలియజేసి పాప, బిడ్డలందరూ పాప నాయన అయ్యా అయ్యా మా పట్ల నువ్వు ఉన్న నీవు కలిగిన పాప నాయన, బిడ్డల పట్ల నువ్వు కలిగిన పాప నిబంధన తెలియజేసి పాప, బిడ్డల జీవితాన్ని పాప ఉన్న స్థలాలు నిలబెట్టి పాప నాయన, బిడ్డల పాప నాయన మెండైన దీవెనలు పొందుకోవడం మీరు సహాయం చేయండి పాప. వీరు ఎంతమంది అయితే బిడ్డల పాప దేని వాగ్దానం ఇంటికి వచ్చిన బిడ్డలందరూ పాప నాయన ఏ లేమి లోటు కొరతతో నీ సన్నిధికి వచ్చి బిడ్డలందరూ పాప నాయన సంతృప్తిపరిచిన బిడ్డలందరూ పాప నాయన మెండైన దీవెనలు నాయన దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అయ్యా యేసయ్యా బిడ్డల పాప ఈరోజు నాయన బిడ్డలు వారి చే పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి. మెండైన దీవెనలు దయచేయండి పాప నాయన. శాంతి, సమాధాన, సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి దానికి వేడుకుంటున్నాం మా ప్రాంతాన్ని. ఆమేన్. God bless you. ఈరోజు వాగ్దానం కొంచెం లేట్ అయింది, ఎందుకంటే వాగ్దానం చాలా పెద్దది కాబట్టి మీరందరూ కూడా ప్రభు అందరినీ పిలుస్తారు, కానీ మీరు పిలువబడిన వాళ్ళు కొందరిలాగా మీరు ఉండాలి. కొందరినే ప్రభు ఏర్పరచుకున్నారు, ఏర్పరచబడిన వారు కొందరే కాబట్టి అటువంటి కొందరిలో జీవించే భాగ్యం మీరు దేవుడు మీకు దయచేయని మీరు ఆశపడుతూ మీరు అటువంటి నిబంధన, దేవుని యొక్క మర్మాన్ని నిబంధనను కలిగి ఉన్న పొందని ఆశపడుతున్నావా? నువ్వు కొందరిలాగా ప్రభులో జీవించు, ఏర్పరచబడినగా జీవించు, దేవుని యొక్క మర్మాన్ని దేవుని నిబంధనను పొందుకుంటావు. దేవుడు ఈ మాటను దీవించిన గాక. Will meet tomorrow morning at six thirty. Be blessed. God bless you all.